నమస్కారం ఫ్రెండ్స్. ఉసిరికాయలు, నిమ్మకాయలు ఈ రెండు మన అంటే జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే అనేక రోగాలకు, అనేక రుగ్మతలకు లేదా విటమిన్ సి డెఫిషియన్సీ పూర్తి చేసుకోవడానికి చాలా అనువైన ఇవి నిమ్మకాయలు, ఉసిరికాయలు. నిమ్మకాయల సీజన్ స్టార్ట్ అయింది, ఉసిరికాయల సీజన్ స్టార్ట్ అయింది. నిమ్మకాయలు ఈ సైజులో హైబ్రిడ్ నిమ్మకాయలు ఇప్పుడు 10కి 5, 10కి 6 దొరుకుతున్నాయి. త్వరలో ఇవి 10కి 10 దొరుకుతాయి. అయితే ఈ నిమ్మకాయలు సమ్మర్లో కాస్ట్లీ అవుతాయి కాబట్టి, లేదా వింటర్లో కూడా మీకు ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్ నిమ్మకాయలు దొరకకపోతే ఆ నిమ్మకాయ రసం ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు యమ రుచి అనే నా ఛానల్ ఉంది కదా, ఫుడ్ రిలేటెడ్ ఛానల్, ఇప్పుడు దాన్ని యాక్టివేట్ చేస్తున్నాను. యమ రుచి అని ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నిమ్మకాయని సమ్మర్ వరకు ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. అదే కాకుండా ఇప్పుడు ఉసిరికాయలు స్టార్ట్ అయినాయి. కేజీ 40 రూపీస్కి మనకు దొరుకుతున్నాయి. అంటే మీడియం సైజ్ ఉసిరికాయలు నాన్ హైబ్రిడ్ 40 రూపీస్ కేజీకి ఇప్పుడు లభిస్తున్నాయి. మీరు సీజన్ స్టార్ట్ కాగానే ఈ ఉసిరికాయలని అంటే పచ్చడి పెట్టుకోవడం కానివ్వండి, నిలువ కాకుండా టెంపరరీ పచ్చళ్ళు ఇప్పుడు పెట్టుకుంటే మీరు ఒక 1-2 మంత్స్ వరకు ఆ టెంపరరీ పచ్చళ్ళు తినవచ్చు. ఒక్కసారి పీక్ సీజన్లో ఉసిరికాయలు కొద్దిగా రెడ్డిష్ కావడం స్టార్ట్ అయితే మనం పచ్చడి పెట్టుకోవచ్చు. ఆ పచ్చడి విధానం మీకు నేను యమరుచిలో చూపిస్తాను. కాబట్టి మీరు యమరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయలు 10కి 6, ఉసిరికాయలు 40 రూపాయల కిలో విరివిగా దొరుకుతున్నాయి. తినండి, తినిపించండి, ఆరోగ్యంగా ఉండండి అని కోరుకుంటూ నమస్కారం.